Hi friends, this is Sahaja. ఇప్పుడు మీరు వింటున్నారు angry husband episode twenty five. తినడం పూర్తయ్యాక అయాన్ టీవీ ముందు కూర్చున్నాడు. దియా ఇద్దరి ప్లేట్ సింక్లో వేసి, అమ్మమ్మేది సాయంత్రం నుండి కనిపించట్లేదు అని అడిగింది. చుట్టాలింటికి వెళ్ళింది అని చెప్పాడు అయాన్. మరి పని వాళ్ళేరి? జనం ఉంటే అనీష్ ఇంకా ఎక్కువ ఏడుస్తాడని మమ్మీ అందరిని పంపించేసింది ఛానల్ మారుస్తూ చెప్పాడు అయాన్. ఓ ఓకే, సరే నేను రూమ్లోకి వెళ్ళనా అని అడిగింది దియా. దానికి నన్ను పర్మిషన్ అడగడం ఎందుకు? అంటే మీకేమైనా కావాలా అని. Coffee, tea? నాకేం వద్దు, నువ్వెళ్ళు. నాకు కావాలి. స్ట్రాంగ్ టీ ఇవ్వమ్మా, చలేస్తుంది వర్షంలో తడుస్తూ లోపలికొచ్చిన ప్రవీణ్ అన్నాడు. మీకు? ప్రవీణ్ పక్కనున్న అనిల్ని అడిగింది దియా. నాకేం అవసరం లేదు అని రూడ్గా అన్నాడు అనిల్. నువ్విదెందుకు తాగుతావురా? నీ మందు నీకోసం వెయిట్ చేస్తుంది పో అన్నాడు ప్రవీణ్ చిరాగ్గా. పరువు పరువని పార్టీలో చుక్క మందు కూడా ముట్టుకునివ్వలేదు. కళ్ళ ముందు డ్రింక్ ఉంటే కంట్రోల్ చేసుకోవడం ఎంత కష్టమో తెలుసా? ఎంత కష్టమైనా భరించాలి. ఎలాంటి చెడు అలవాట్లు లేని ఫ్యామిలీగా మనకు మంచి పేరుంది. దానిని చెడగొట్టావో చంపేస్తాను. ఛ, ఈ కుటుంబంలో అనవసరంగా పుట్టాను అంటూ కోపంగా మెట్లెక్కి వెళ్ళిపోయాడు అనిల్. నేను డ్రెస్ మార్చుకుని వస్తానమ్మా, ఈలోగా టీ పెట్టు అంటూ ప్రవీణ్ పైకి వెళ్ళాడు. అయాన్ మీకు కూడా పెట్టనా? వద్దన్నాను కదా. నాకు వంట రాదు కానీ టీ కాఫీ పెట్టొచ్చు, ఏం భయపడకండి. నాకు డిన్నర్ చేశాక టీ కాఫీ తాగే అలవాటు లేదు అని చెప్పాడు అయాన్. ఓకే అంటూ దియ కిచెన్లోకి వెళ్ళి టీ పెట్టి కిందికి వచ్చిన ప్రవీణ్కి ఇచ్చి ఎలా ఉందోనని టెన్షన్ పడుతుంటే ప్రవీణ్ సిప్ చేసి బాగుందమ్మా అని అన్నాడు. అమ్మయ్యా అని అనుకుంటూ చిన్నగా నవ్వింది దియా. అయాన్, ఏంట్రా ఇంట్లో పని వాళ్ళు ఎవరు లేరు అని అడిగాడు ప్రవీణ్. మమ్మీని అడగండి డాడ్ అని అన్నాడు అయాన్. సరే గుడ్ నైట్ అంటూ టీ కప్పు టీపాయ్ మీద పెట్టి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు. దియా టీ కప్ సింక్లో వేసి పైకి వెళ్తుండగా బిందు వచ్చింది. దియా బిందును చూసి ఆగిపోయింది. బిందు అయాన్ ముందు మోకాల మీద కూర్చొని, I'm sorry ion, దియ నీ మీద పడటం, నువ్వు దియను అలా చూడటం, టచ్ చేయడం చూసి పిచ్చెక్కిపోయింది. ఆ ఆవేశంలో తెలియక అలా అని బిందు చెప్తుంటే నోర్ముయ్ అని గట్టిగా అరుస్తూ లేచి నిల్చున్నాడు అయాన్. దియా అదిరిపడి రెండడుగులు వెనక్కి వేసింది అప్రయత్నంగా. బిందు మాత్రం అయాన్కి దగ్గరగా వెళ్ళి, Ayan please try to understand me అని అంది. ఏం అర్థం చేసుకోవాలి నిన్ను? ఏం అర్థం చేసుకోవాలి? రెండు సంవత్సరాలు నువ్వు నాతో నటించవని అర్థం చేసుకోవాలా? నా మీద నీకుందని చెప్పిన అంతులేని ప్రేమ, అపారమైన నమ్మకం అంతా అబద్ధమని అర్థం చేసుకోవాలా? నేను మోసపోయానని అర్థం చేసుకోవాలా?
నేను ప్రేమించిన బిందు ఒక చిన్న పిల్లాన్ని తోసిందంటే నేను భరించలేకపోతున్నాను. చాలా బాధగా ఉంది. అయాన్ కళ్ళలో బాధ చూసి, చూడు ఇంకా నీకు నా మీద ప్రేముంది, అందుకే ఇంతలా బాధపడుతున్నావు అంటూ బిందు అయాన్కి మరింత దగ్గరగా వెళ్ళబోతుంటే అయాన్ దూరం జరిగి, ఈ బాధ నేను నిన్ను ప్రేమించినందుకు బిందు, నిన్ను ప్రేమించినందుకు నేను సిగ్గుపడుతున్నాను. నా మీద నాకే కోపంగా ఉంది అని అన్నాడు గట్టిగా. అయ్యో అయాన్, నువ్వు నన్ను అపార్థం చేసుకుంటున్నావు. నువ్వు ప్రేమించిన బిందునే నేను. నువ్వు నన్ను కాదనడంతో నాకు శాశ్వతంగా దూరం అవుతావనే భయంతో పిచ్చి పట్టేలా చేశాను. I'm sorry ion, ఇంకెప్పుడు నేను అలా చేయను అంటూ బిందు అయాన్ బుగ్గలు పట్టుకోపోతుంటే అయాన్ బిందుని తోసేశాడు. నా బుగ్గలు పట్టుకుని ముద్దులు పెట్టేవాడివి, ఇప్పుడు నన్ను ముట్టుకోనివ్వకుండా తోసేస్తున్నావు. ఎందుకు అయాన్, ఎందుకు ఇంతలా మారిపోయావు అని ఏడుస్తూ అడిగింది బిందు. ఎందుకంటే నువ్వొక అబద్ధం బిందు. ఈ రెండు సంవత్సరాలు నీ క్యారెక్టర్ని నా దగ్గర దాచావు. నీ ప్రేమ మాయలో ఉన్న నాకు నీ అబద్ధం కనిపించలేదు. అబద్ధం చెప్తేనే సహించని వాణ్ణి నేను. అలాంటి నా దగ్గర నువ్వు ఒక అబద్ధంగా ఉన్నావు. నిండా మునిగే వరకు నేను నీ అబద్ధాన్ని కనిపెట్టలేదంటేనే నాకు చాలా అవమానంగా ఉంది. నా తెలివితేటలు నీ దగ్గర ఓడిపోయాయి బిందు అని బాధగా చెప్పాడు అయాన్. అయాన్, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఇక చాలు ఆపు అంటమని కోపంగా చూశాడు అయాన్. అనిష్ని తోసిందని దాన్ని కొట్టావు కదా, మరి నన్నెందుకు కొట్టలేదు? నా మీద నీకు ఇంకా ప్రేముందని చెప్పడానికి ఇంతకంటే ప్రూఫ్ ఇంకేముంటుంది అయాన్ అని కన్నీళ్లతో అంది బిందు. నేను పరాయి ఆడవాళ్లను కొట్టను అంటూ మెట్లెక్కి తన రూమ్కి వెళ్ళిపోయాడు అయాన్. బిందు దియని కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆమె దగ్గరికి వస్తుంటే దియ భయపడి పరుగు పరుగున గదిలోకొచ్చింది. అయాన్ డిస్టర్బ్ అయిన మైండ్ని రిలాక్స్ చేసుకోవడానికి బుక్ పట్టుకున్నాడు. దియ బెడ్ మీద కూర్చుని అయాన్ వైపు చూస్తూ అయాన్ అని పిలిచింది. ఏంటి? మీరు బిందుకు ముద్దులు పెట్టారా అని అడిగింది దియా. లవర్స్ ముద్దులు పెట్టుకుంటారని తెలీదా నీకు? ముద్దులేనా ఇంకా ఏమైనా అని దియా అడగడానికి మొహమాట పడుతుంటే, పెళ్ళికి ముందు లిమిట్స్ క్రాస్ చేసేవాణ్ణి కాదు నేను, జస్ట్ కిస్ అండ్ హగ్ అంతే అని చెప్పాడు. మరి బిందును పెళ్లి చేసుకోవచ్చు కదా అని అడిగింది. నో. మరెవరిని చేసుకుంటారు? అయాన్ దియా వైపు చూస్తూ, నీకేమైనా మతిమరుపా? నాతో నీకు పెళ్ళైన విషయం మర్చిపోయావా అని అడిగాడు. నో, నేను ఈ పెళ్ళిని యాక్సెప్ట్ చేయను. మీరు నా హస్బెండ్ కానే కాదు. నాకు నాలాంటి వాడు కావాలి అని అంది దియా.
అయాన్ బుక్ పక్కన పెట్టి నీలాంటి వాడంటే అని అడిగాడు. నాలాగే కోపం అస్సలు రాకూడదు. నాలాగే ఎవరిని లవ్ చేసి ఉండకూడదు. నాలాగే ఎవరికీ ముద్దులు పెట్టి ఉండకూడదు అని చెప్పింది దియా. నీలాగే వాడు ఇంకొకరిని పెళ్లి చేసుకుని ఉండాలా అని వెటకారంగా అన్నాడు అయాన్. అసలు నాకు జరిగింది పెళ్ళే కాదు, బెదిరించి చేసుకున్న పెళ్ళి అసలు చెల్లదు అని అంది దియా. సరే పారిపోయి నా మీద కేసు పెడుతూ కానీ పడుకో అంటూ అయాన్ లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు. దియ కూడా పడుకుంది. ఉదయం ఐదు గంటలకి అలారం మోగుతుంది. అయాన్ మత్తుగా నిద్రపోయాడు. అలారం డిస్టర్బెన్స్కి దియ నిద్రలోనే అయాన్ పక్కకొచ్చి అలారం ఆఫ్ చేయడానికి కదులుతుంటే ఆమె పెదాలు అయాన్ బుగ్గను ముద్దాడాయి. అలారం సౌండ్కి లేవని అయాన్ దియ ముద్దుకు టక్కున లేచి అతని చెంపను తాకుతూ ఆమెను షాకింగ్గా చూశాడు. దియ చేతులతో మొహాన్ని కప్పేసుకుంది. I'm sorry, చూడకుండా అలా జరిగింది. ఎవరో నిన్నన్నారు నాలాగా ముద్దులు పెట్టనివాడు కావాలని అంటూ నవ్వాడు అయాన్. దియ మొహం మీద చేతులు తీసి నేనంది బుగ్గ మీద ముద్దు గురించి కాదు, లిప్ కిస్ అని చెప్పింది. కొంచెం నేను తల నీ వైపు తిప్పుంటే నా లిప్స్ మీద ముద్దిచ్చేదానివి. నేను ఇంకెప్పుడు మీ వైపు రాను. అయినా అలారం పెట్టుకుని ఎందుకు లేవలేదు అని అడిగింది దియా. ఈరోజు బాగా నిద్రొస్తుంది, ఆఫీస్ కూడా లేట్గా వెళ్తాను అంటూ పడుకున్నాడు అయాన్. మరి నేను? నువ్వు కూడా నాతోనే కదా వచ్చేది, పడుకో అని అన్నాడు అయాన్. మరి అలారం? దానిని కూడా ఆఫీస్కి తీసుకెళ్లాలా? కాదు, ఆఫ్ చేయడం. తొమ్మిది గంటలకు లేవడానికి అలారంతో ఏం పని, నోరు మూసుకొని పడుకో. ఓకే అంటూ పడుకుంది దియా. అయాన్ దియ పెట్టిన ముద్దును తడుముతూ చిన్నగా నవ్వాడు. పదైనా అయాన్ దియ గదిలో నుండి బయటికి రాకపోయేసరికి కొంపతీసి రాత్రి వాళ్ళ మధ్య ఏమైనా జరిగిందా అనుకుంటూ బిందు టెన్షన్గా చేతులు నలిపేసుకుంటుంది. చుట్టాలింటికి వెళ్ళిన ప్రసూనాంబ ఇంటికి చేరుకొని కాళ్ళు కాలిన పిల్లలాగా తిరుగుతున్న బిందుని చూసి ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా అని అడిగింది. అయాన్ దియా ఇంకా కిందికి రాలేదమ్మమ్మా అని కంగారు పడుతూ చెప్పింది బిందు. అవునా? ప్రసూనాంబలో సంతోషం. వాళ్ళు వస్తే కానీ పోవా, నీకో కారుందిగా పో అంటూ దీని కళ్ళన్నీ వాళ్ళ మీదే ఉంటాయి, దిష్టి కళ్ళది అని గొనుక్కుంది ప్రసూనాంబ. అయాన్ దియా కలిసి మెట్లు దిగడం చూసి కలిసి వస్తుంటే చూడ ముచ్చటగా ఉన్నారు అంటూ ప్రసూనాంబ నవ్వుతూ వాళ్ళను చూస్తుంది. బిందు మాత్రం ఈర్ష్యగా చూస్తుంది. దియా ప్రసూనాంబ దగ్గరికి వచ్చి ఎప్పుడొచ్చారమ్మమ్మ అని అడిగింది. ఇప్పుడేరా, వెళ్ళి టిఫిన్ చెయ్యి అనంది ప్రసూనాంబ. మీరు రండి. నేను తినేసి వచ్చానమ్మా, నువ్వు తిను. సరే అంటూ దియా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళింది.
బిందు సరాసరి అయాన్ ముందుకు వెళ్ళి ఏంటి అయాన్ ఇంత లేట్ అని అడిగింది. How dare you to ask me అని కోపంగా చూస్తూ డైనింగ్ చైర్లో కూర్చున్నాడు అయాన్. ఆఫీస్కి ఎప్పుడు టైంకి వెళ్తావు కదా, ఈరోజు ఎందుకు లేట్ అని అడిగానంతే. అది నా ఆఫీస్, నేను ఎప్పుడైనా వెళ్తాను, నా ఇష్టం అని అయాన్ గట్టిగా అన్నాడు. అది కాదురా, ఎప్పుడు పొద్దున్నే లేచేవాడివి కదా, ఈరోజు ఎందుకు లేట్ అయింది అని ప్రమోదిని కూడా ఆ అనుమానంతో అడిగింది. రాత్రి నిద్రపోలేదు. నిద్రపోలేదా? ఎందుకు? బిందు టెన్షన్తో టక్కున అడిగేసింది. నా పర్సనల్స్ అన్నీ నీకు కావాలా అంటూ అయాన్ బిందును కోపంగా చూశాడు. సరే నేను అడుగుతున్నాను, చెప్పు, ఎందుకు నిద్రపోలేదు అని అడిగింది ప్రమోదిని. అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? కొత్తగా పెళ్ళైన వాడిని అడగాల్సిన ప్రశ్నేనా అది అంటూ గద్దించింది ప్రసూనాంబ. దాంతో ప్రమోదిని బిందు సైలెంట్ అయిపోయారు. మా మధ్య ఏదో జరిగిపోయిందని వీళ్ళు అనుకుంటున్నారు. అలాంటిదేమీ లేదని వీళ్ళకి ఎలా చెప్పేది? అమ్మమ్మ ముందు చెప్పలేను అనుకుంటూ తినకుండా ఆలోచిస్తున్న దియను చూస్తూ ఇప్పటికే లేట్ అయింది, త్వరగా తిను అని అన్నాడు అయాన్. అని తల ఊపుతూ దియ తినడం స్టార్ట్ చేసింది. ఇద్దరు తినేసి ఆఫీస్కి కదులుతుంటే సుష్మిత అనీష్ని ఎత్తుకొని రావడం చూసి ఆమె దగ్గరికి వెళ్లారు. అయాన్ అనీష్ని ఎత్తుకొని నొప్పి ఎలా ఉంది వదినా అని అడిగాడు. బ్యాండేజ్ వేస్తుంటే పొద్దున ఏడ్చాడు అని చెప్పింది సుష్మిత. బాబాయ్ ఆచ్ బాబాయ్ ఆచ్ అంటూ ఒకటే రాగం పట్టుకున్నాడు అనీష్. ఇదిగో పొద్దున్నుండి ఇదే గోల, ఆచ్ ఆచ్ అని చంపుతున్నాడు. అంతా దియవల్నే. రాత్రి బుక్ చూపిస్తూ అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అంది కదా, అది మర్చిపోలేదు వీడు అనంది సుష్మిత. దియ భయంగా అయాన్ వైపు చూస్తుంది, అతనేమైనా అంటాడేమోనని. దియా అలా చెప్తేనే కదా వీడేడు పాపేసి అన్నం తిన్నాడు అని అన్నాడు అయాన్. అమ్మయ్యా నన్నేం అనలేదు అని అనుకుంది దియా. నిజమే అయాన్, కానీ ఇప్పుడు ఏం చేద్దాం? మీ అన్నయ్యను తీసుకెళ్ళమంటే ఆఫీస్లో అర్జెంట్ పని అని చెప్పి వెళ్ళిపోయాడు. ఈరోజు ఆంటీ నేను ఒక పార్టీకి వెళ్ళాలి. పోనీ వీని పార్టీకి తీసుకెళ్దామా అంటే వీడికి గేమ్స్ కావాలంట. ఇప్పుడు నేనేం చేయాలి అన్నంది సుష్మిత. Don't worry వదినా, నేను దియ్య వీణ్ణి బయటికి తీసుకెళ్తాం అని చెప్పాడు అయాన్. మరి ఆఫీస్ ఎలా అయాన్ అంటూ వచ్చింది బిందు.
నేనొక్కరోజు వెళ్ళకపోతే కొంపలేం మునగవు. నేను వస్తాను అయాన్. ఫ్యామిలీతో వెళ్తుంటే నువ్వెవరివని మాతో వస్తావు? అలా అనకు అయాన్, చాలా బాధగా ఉంది. నిజాలు బాధగానే ఉంటాయి. ఆఫీస్కి వెళ్లకుండా మమ్మల్ని ఫాలో అవుతే మాత్రం నిన్ను జాబ్ నుండి పీకేస్తాను అని బెదిరించి అయాన్ దియా అనీష్తో షికారికి బయలుదేరాడు. అయాన్ బెదిరింపుకి భయపడి బిందు చిరాగ్గా ఆఫీస్కి వెళ్ళిపోయింది. ఆ తర్వాత జరగబోయేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you. Bye.